సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ గురువులు పరమేశ్వర గురువులు అయిన సద్గురు శ్రీ శివానంద గురుదేవులకి పాదాలకి ప్రణమిల్లుతూ ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంసారం వందే లంకాభయంకరం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి జగజ్జనని శ్రీ అనసూయ మాతకు జిల్లేడుముళ్ళ అమ్మవారి పాదాలకి ప్రణమిల్లుతూ ఈ రోజున ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. అట్లానే అమ్మ వేంచేసిన మహాక్షేత్రమైన శ్రీ జిల్లేడుముళ్ళు అన్నపూర్ణాలయం వార్షికోత్సవం జరుగుతుంది. అందు నిమిత్తమై అమ్మ సంతానమైన శ్రీ రవీంద్ర అన్నయ్య గారు, అట్లానే అమ్మ సంతానమైన అశేష భక్తులందరూ సంకల్పించి అమ్మవారి ప్రతిమని ఈ రోజున అక్కడ ఆవిష్కరణ చేసుకుంటూ శుభ సందర్భంలో అమ్మకు అనేక అనేక సాష్టాంగ ప్రణామాలు తెలియజేసుకుంటూ జగజ్జనని అవతారమూర్తి సజీవంగా ఉన్నప్పుడు భక్తులందరూ సర్వసృష్టి అయి తానే దర్శనమిచ్చారు.
ఇప్పుడు అదృశ్యంగా అందరిగా దర్శనమిస్తున్నారు. అప్పుడు అమ్మే అందరూ తానే దర్శనమిస్తే, ఇప్పుడు అందరూ అమ్మాయి అందరూ దర్శనమిస్తున్నారు అక్కడ క్షేత్రంలో. పశుపక్షాదులే కాక అక్కడున్న ప్రతి అణువు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. సద్గురుదేవులు శ్రీ సద్గురు శ్రీ శివానంద భగవానులు వారు అమ్మని అపరకాళీమాతగా ప్రస్తుతించారు. అయితే అది సామాన్య దృష్టికి అర్థమైన విషయం కాదు. మనకి ఈ జగత్తులో కనిపిస్తూ రమిస్తూ అట్లా గతించిపోతున్న ఈ యుగాలు, ఈ చరిత్ర చూసుకునేటట్టయితే అట్లానే మనకి మూడు అవస్థలు, జాగృతము, స్వప్నము, సుషుప్తి అని మూడు అవస్థలు ఉన్నాయి. అది అన్ని కాలాలకి అన్ని యుగాలకి సంకేతంగా ఉంది. ఏ జ్ఞానంలో అయితే అవి జనించి లయిస్తున్నాయో సద్గురుదేవుల మాటల్లో అమ్మ ఈ కాలంలో స్త్రీ రూపంగా వచ్చిన జగజ్జనని, బ్రహ్మజ్ఞాని అని వారు ప్రస్తుతించారు. అపరకాళీమాత వారు సృష్టి చేయగలరు, సృష్టి ఉపసంహరించుకోగలరు. ఈ అనంత సృష్టి కూడా పెద్దలు చెబుతున్న మాట ఏమి అంటే, ప్రేమే ఈ సృష్టిని నడుపుతుంది అని సద్గురువరేణ్యులు శ్రీ శివానంద భగవానులు వారు అన్నారు. మనకు సామాన్య విషయమైన ఒక తల్లి తన కడుపులో బిడ్డని పెంచటం ఆ తల్లి పెంచట్లేదు, ప్రేమ వల్లే ఆ బిడ్డ పెరుగుతుంది అని. భగవంతుని అవ్యాజమైన కరుణ ప్రేమ వల్లే సంతానంగా వస్తుంది. అనంత సృష్టి పోషింపబడుతుంది ప్రేమలోనే. ఇవన్నీ మనం మనసులో పెట్టుకునేటట్టయితే అమ్మ వాత్సల్యమూర్తి అనుగ్రహంతో ఆప్యాయంగా నువ్వు తిని నలుగురికి ప్రేమగా పంచుకోమని అమ్మ అంటమే కాక వచ్చిన భక్తుల్ని ఒడి చేర్చి తమ అమృత హస్తాలతో అందరికీ అన్నప్రసాదాన్ని అనుగ్రహించేవారు. ఇది అశేష భక్తజనావళికి తెలిసిన విషయమే. అయితే అందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం sadguru శ్రీ శివానంద భగవాన్లు వారు చెప్పారు. తనతో సంబంధం ఉన్న జీవులందరినీ కూడా ఒకటి సృష్టించటం, పోషించటం, మళ్ళా లయింపజేసుకోవటం, ఇది సృష్టి రహస్యం. అయితే ఆ తల్లి తన సంతానంగా వ్యక్తమైన వాళ్ళని, తన జీవులని అన్నప్రసాదం ద్వారా మనకు అన్నాన్ని పెట్టి మెతుకు బ్రతుకు రెండు ఆ ముద్దలోనే ఉన్నాయి. ఆ ముద్ద పెట్టి అన్నం అరిగినట్టుగానే ఆ ముద్ద లోపల అరిగే సమయంలోనే మన కర్మవాసనల్ని హరాయించుకొని జీవ లక్షణాలైనటువంటి అజ్ఞానాన్ని కూడా హరాయిస్తుంది. అట్లాంటి అమృతమైన ఆ ముద్దలో, ఆ ప్రసాదంలో అంత శక్తి ఉంది. అయితే అప్పుడేమో అమృతహస్తం అందించింది తల్లి సజీవంగా ఉన్నప్పుడు. ఇప్పుడు అదే అమృతహస్తం అదృశ్యంగా అందిస్తుంది. మనకు కనపడుతున్నది అక్కడ ఏదో అన్నపూర్ణాలయంలో ఎవరో ఉండి ఇప్పటి వరకు నిరవధికంగా కొనసాగిస్తున్న అక్కడున్న ట్రస్ట్ ప్రతినిధులు, భక్తులు అని అనుకుంటున్నాం. కానీ అదృశ్య హస్తమే ఇప్పటికీ అన్నార్తుల్ని ఆకలి తీర్చటమే కాక ప్రేమామృతాన్ని పంచి అందరికి ఆనందాన్ని కూడా ఇస్తున్నారమ్మ. అదే అనుభూతినిస్తున్నారు. ఇంకా విశేషం ఏమిటంటే, అప్పుడు అమ్మ చేతి ముద్ద ఎట్లా అయితే జీవ సంస్కారాలని లయింపజేసుకుందో, ఇప్పుడు కూడా ప్రతి మెతుకు మనం తీసుకుంటున్న ప్రసాదంలో అదే శక్తి అదృశ్యంగా కొనసాగుతూనే ఉందని నా ప్రగాఢ విశ్వాసం. అందుకై ఈ సృష్టిలో రహస్యం ఏమిటి అంటే, ఒక పండు ఒక పండుగ వచ్చి ఆ తర్వాత పంట లేకపోతే ఇంత సృష్టి కొనసాగింపు లేదు.
కానీ ఒక వడ్ల గింజ వేస్తే 1000 వడ్ల గింజలు, 1000 వడ్ల గింజలు వేల మందికి, కోట్ల మందికి ఆహారంగా ఈ ప్రపంచం అంతా కూడా పోషింపబడుతుంది. ఒక గింజ అనంతమైనట్టుగానే చిత్రమేమి అంటే ఆ తల్లి క్షేత్రంలో అన్నప్రసాదం తిన్న ప్రతివారు సంతానం కానీ, భక్తులు కానీ, ఆశ్రితులు కానీ ఎవరైనప్పటికీ కూడా ఆ ప్రసాద మహిమతో తిరిగి ఆ ప్రేమని మళ్ళా సమాజానికి, సంఘానికి అందించగలిగితే అమ్మ రుణము అనే పెద్ద మాట కాదు, కానీ ఆ అమ్మ ప్రేమకి పూర్తిగా పాత్రులమైతామేమో. అక్కడ చదువుకుంటున్న విద్యార్థులే కానీ ఇప్పటికే ఎన్నో అసంఖ్యాకంగా ఉన్న భక్తులు సమాజంలో ఉన్నారు. అమ్మ భక్తులు అందరి యొక్క ప్రథమ కర్తవ్యం అది. ఒక సూర్యుడి వెలుగు కేవలం నా కంటికే వెలుగు కాదు, అందరికీ కూడా పశుపక్షాదులు కూడా వెలుగుగా ఉంది. అలానే ఇంత పూర్వం చదువుకున్న విద్యార్థులే కాదు, రేపు భవిష్యత్తులో చదువుకునే విద్యార్థులు కూడా, అట్లానే భక్తులు కూడా, ఆ తర్వాత తరువాతి తరం వారు కూడా అమ్మ ప్రేమని, అమ్మ చెప్పిన హితవాక్యాలని సంఘానికి, ఉత్తర తరానికి అందించగలిగితే ఉత్తర జన్మే ఉండదు. ఎందుకంటే మన సనాతన సాంప్రదాయంలో భారతదేశంలో పురుషార్థానికి ఎక్కువ విలువ ఉంది. అంటే ధర్మార్థ కామ మోక్షాల్లో మోక్షానికే చాలా ప్రథమ ఆవశ్యకత కలిగిన హృదయం భారతీయ హృదయం. భా అంటే ప్రకాశము అని, రతి అంటే అందులో రమించటానికి ఆతృత ఇచ్చగలిగిన వాడు, హృదయం కలిగిన వాడు, అది భారతీయుడు. హిందుత్వము అంటే కూడా మళ్ళా తిరిగి దాన్ని అందరి బాధ్యతగా, పిల్లలే మన మామూలుగా సామాన్య మనుషులు మనం మన ఆస్తిని, మన సంతోషాన్ని పిల్లలకి పంచాలనుకుంటాం. అంతకంటే కూడా జ్ఞానుల యొక్క బోధని, జ్ఞానుల యొక్క ప్రేమని, వాళ్ళ ధర్మాచరణని ఎంతో కొంత ఆదర్శంగా ఇతరులకి అందించగలిగితేనే ఈ జన్మకి సార్థకత, సాఫల్యత. కాబట్టి అట్లాంటి సఫలత దృష్టితోనే సాధ్యమవుతుంది. కాబట్టి నా ప్రార్థన ఈ తరం వచ్చే తరానికి, భావి తరానికి సత్పురుషుల యొక్క బోధని, జ్ఞానాన్ని అందించే ఒక శుభేచ్ఛ ఉంటే చాలు. మిగిలిన పనంతా అమ్మే చేస్తుంది, మనం చేసే పనే లేదు. కళ్ళు తెరిచి చూస్తే చాలు, అనంతమైన విశ్వం కదులుతూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది. కళ్ళు తెరిచి చూడాలి, మేలుకుంటే చాలు, మనం మిగిలిన పని అంతా దేహేంద్రియాల ద్వారా జరపబడుతుంది. అలానే కొంత శుభేచ్ఛ, ఆ నిష్ట ఉంటే చాలు, అమ్మ యొక్క అనుగ్రహంతో ఒక భావి భారతదేశం. ఎందుకంటే ఇవాళ స్వతంత్రం ఉన్నదాన్ని పంచుకోగలమే కానీ లేని దాన్ని సృష్టించలేని అసమర్థులం మనం, అసక్తులం. మన శక్తి చాలా కొద్దిపాటిది, మతి కూడా చిన్నదే. sadguru వులు అంటారు అల్పబుద్ధి, అల్ప మనస్కులం, అల్పశక్తి కూడా. కాబట్టి తపస్సు చేసే శక్తి లేదు. అమ్మ ప్రేమని అందించాలని కొంత తపన ఉంటే అదే తపస్సుగా మారుతుంది అని సద్గురుదేవులు చెప్పేవారు. అమ్మ అంటే ప్రకృతి, పురుషుడు అంటే పరమాత్మే. ప్రకృతి పురుషుల కలయికే కదా మన యావత్ జాగృత అవస్థ, జీవనమంతా కూడా. మెలకువ లేకుండా ఏ అవస్థ లేదు, ఎరుక లేకుండా ఏ అవస్థ లేదు. కానీ కించిత్ అహంకారంతో చాలా అవస్థలు పడుతున్నాం. ఒక అవస్థ అన్నీ కార్యాలు చేస్తుందన్న కించిత్ జ్ఞానం ఉన్న అవస్థాత్రయమే కాదు, లవలేశం అవస్థ కూడా లేని అనాయాస ప్రయాణం చివరికి ముక్తి హేతువు కూడా అవుతుంది. అట్లాంటి అనుగ్రహం కలిగిన అవతార పురుషులు కలిగిన ఈ దేశం భారతదేశం. అది గుర్తుపడితే స్వాతంత్రం, లేకపోతే మనం ఎప్పటికీ కూడా అస్వతంత్రమే. ఆ స్వేచ్ఛను మనకి పరమాత్మ, ప్రకృతి మనకు అందించింది. కాబట్టి సవినయంగా ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున భక్తులందరినీ, భావి భారత పౌరులందరినీ, అక్కడ చదువుకున్న వారే కాదు, ఆ మెతుకు ఆస్వాదించిన వారంతా కూడా, బ్రతుకులంతా కూడా ఆ పావనమూర్తి ప్రేమని పంచాలని, పదింతలు చేయాలని ఒక ప్రశాంత ఉత్తమమైన భవిష్యత్తు అందించే బాధ్యత మనందరిపైన ఉంది అన్న విషయాన్ని గుర్తుపడుతూ ఆ బలాన్ని మనకి సద్గురువులు పరమాత్మ అనుగ్రహంతో లభించి ముందడుగు వేయాలి. అంతేకాక ఈ రోజున తిన్న ప్రసాదమే కాక ఏ సందర్భంలో అయినా ఎక్కడున్నా సంవత్సరంలో ఒక్కసారైనా ఆ క్షేత్రంలో ఆ మెతుకు తిని ఒక్క మెతుకు ప్రసాదంగా లోపలికి లభించిన బ్రతుకు ఆవశ్యకత, బ్రతుకు సార్థకత, జనన మరణాల యొక్క జ్ఞానము అంతా కూడా ఆ ఒక్క మెతుకుతో లభిస్తుంది ఆ అదృశ్య అమృత హస్తం ద్వారా అని పరిపూర్ణంగా విశ్వసిస్తూ అట్లాంటి అమృతం ప్రసాదం ఏ పూర్వపుణ్యం చేతనో ఓ 2-3 పర్యాల క్షేత్ర దర్శనం గురువుగారితో కలిసి వెళ్ళటం, అది లభించటం నాకు పూర్వజన్మ విశేషమనిగా భావిస్తూ మరొకసారి అక్కడున్న అమ్మ సంతానమైన అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ అన్నప్రసాద మహిమ ఇవాళ అన్నపూర్ణ అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నాము. లక్షణం ఏమిటి అంటే శక్తినిస్తుంది. అంటే సృష్టి స్థితి లయం కూడా ఒక అన్నం మెతుకులోనే ఉంది. ఈ మూడు ఆ క్షేత్రంలో అక్షయంగా సృష్టి ఉన్నంతకాలం లభిస్తుంది, అందులో ఏం సంశయం లేదు. అదే భావంతో ఇంట్లో తిన్నా కూడా అది ప్రసాదమే. ఇంకా క్షేత్రమే ఉండగా దాన్ని వినియోగించుకోవటం విశేషమే. కాబట్టి భక్తులు ఎప్పుడన్నా ఒక్కసారైనా సంవత్సరానికి సంబంధం ఉన్నవాళ్ళు ఆ తల్లి తీసుకువెళ్తుంది, కానీ కొంత కోరిక ఉన్నా చాలు, సంకల్పం ఉన్నా చాలు. కాబట్టి అన్నం బాగా ఉంటే ఆ రుచిని అందరికీ చెబుతాం. అలానే అమ్మ చెప్పిన హితవాక్యాన్ని కూడా పంచుకోవాల్సినటువంటి కర్తవ్యం, బాధ్యత మనందరిపైన ఉంది. అవి భక్తి పూర్వం అవ్వకూడదు, అపూర్వమే అవ్వాలి. శేషం అవ్వకూడదు, అశేషమే అవ్వాలి. అట్లానే క్షయం కాకూడదు, అక్షయం కావాలి. అదే అక్కడ అన్నపూర్ణ లయం యొక్క ఉద్దేశ్యము, అమ్మ ఉద్దేశ్యం కూడా అదే. తల్లి తిని ఆహారం ఆ శక్తితోనేగా పిల్లకి మళ్ళీ ఆహారం అవుతుంది లోపల బిడ్డకి. అలానే మన్ని ఈ సృష్టి అంటేనే మళ్ళా తరువాత అనే పదం ఉంది కదా, ఆ పదానికి అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని ప్రార్థన చేస్తూ ఈ రోజున ఈ సందర్భంగా అక్కడ ఉండవలసిన అవకాశం ఉంది. ఏదో అనారోగ్య కారణం, వాతావరణ పరిస్థితుల వల్ల అక్కడికి వెళ్ళలేక ఇక్కడి నుంచి అమ్మకి శతకోటి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ అక్కడున్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, అమ్మకి ఏ ఆశయము ఏ సంకల్పాలు లేవు. అమ్మకి ఏ ఆశయము ఏ సంకల్పం, సూర్యుడికి ఏ ఆశయం ఏ సంకల్పం ఉంది? ప్రకాశంలో అనంత విశ్వం అలా కదులుతుంది. అలానే ఇది కూడా అమ్మ అంతా మందే, అడిగేది మనమే, అడుగు వేసేది మనమే అన్న భావనతో ఆ భావన బలపడి పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, జ్ఞాన వైరాగ్యాలు ఆ అన్నపూర్ణేశ్వరి దయతో జ్ఞానం సదా ఉంటుంది. అన్న మహిమది. ఒక జ్ఞాని పెట్టిన అన్నంలో ఏమిటంటే సృష్టి యావత్ రహస్యం అందులో ఉంటుంది. అది ఒక రోజుతో ఉండేది కాదు, అక్కడ నాటబడ్డది. అది నాటబడ్డది. ఒకసారి ఎప్పుడో ఎవరో నాటిన ఒక విత్తనం తరతరాలకి ఆ ఫలాలు అందుతున్నట్టుగానే ఎప్పటికీ కూడా అందుతూనే ఉంటుంది. అట్లాంటి అమృత క్షేత్రం అది. దాన్ని మనందరం కూడా మన జన్మ అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కరిస్తూ సద్గురుదేవులకి ఆ బలాన్ని ఆ దృష్టిని ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 47 తర్వాత 78 ఏళ్ళు అయింది.
78 సంవత్సరాలు.
ఈ 78వ సంవత్సరం అంటే మళ్ళీ 100 సంవత్సరాల దగ్గర దగ్గరగా వెళుతున్నాం. 100వ సంవత్సరం నాటికల్లా పరిపూర్ణమైన ప్రశాంతమైన అఖండ సనాతన భారతదేశం సద్గురువుల దయతో, అన్నపూర్ణేశ్వరి దయతో లభించాలని అమ్మనే ప్రార్థిస్తూ నమస్కరిస్తూ భారత్ మాతాకు జై. శ్రీ శివానంద గురుభ్యో నమః. ఓం నమో భగవతే రుద్రాయ.